చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్,
రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వెంటనే నియమించాలి. తెలంగాణ రాష్ట్రానికి పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు స్కాలర్షిప్లను వెంటనే కూడా చెప్పడం సిగ్గుచేటు. అంటే ఒక ప్రభుత్వ కళాశాలలో చదువుకునే
చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్.
రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వెంటనే నియమించాలి. తెలంగాణ రాష్ట్రానికి పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు స్కాలర్షిప్లను వెంటనే
చేయాలి. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్,
రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వెంటనే నియమించాలి. తెలంగాణ రాష్ట్రానికి పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు స్కాలర్షిప్లను వెంటనే.
స్కాలర్షిప్ విడుదలకై, రియంబర్స్ విడుదలకై దీక్షలో ఉన్న SFI ఆర్గనైజేషన్కు మద్దతుగా Telangana degree college, degree and PG college association తరఫున, ఓబీసీ తరఫున ఇవాళ పిల్లలందరికీ మద్దతు తెలపడానికి ఇవాళ వచ్చినాం. తెలంగాణ రాష్ట్రం అంటే ఇవాళ విద్యార్థులు వారి భవిష్యత్తు మంచిగుండాలంటే ఇవాళ స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్స్ తక్షణమే విడుదల చేయాలి. ఇవాళ ఎన్నో ఆశలతో ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంటు ఈ విద్యార్థులు వీళ్ళందరూ కలిసికట్టుగా తెచ్చుకున్న గవర్నమెంట్. కానీ వీళ్ళ భవిష్యత్తు మొత్తం అంధకారంలో నెట్టేస్తున్న ఈ కాంగ్రెస్ గవర్నమెంటు బాధాకరం. ఇవాళ కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వడానికి మీ దగ్గర వెయ్యిల కోట్లు ఉంటాయి. కానీ మా పేద విద్యార్థులు, ఇవాళ బహుజన విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు, స్కాలర్షిప్ మీద ఆధారపడిన, 100% ఆధారపడిన విద్యార్థులకు అట్లీస్ట్ వాళ్ళ ఫైనల్ ఇయర్ పిల్లలకి వాళ్ళ డిగ్రీ అయిపోయి పీజీలో జాయిన్ కావాలంటే ఇటు రియంబర్స్మెంట్ రాక కాలేజ్ మేనేజ్మెంట్స్, గవర్నమెంట్ కాలేజీలు వాళ్ళ సర్టిఫికెట్స్ ఇవ్వకుండా ఇటు ఇబ్బందులు పడుతున్నారు. అటు మేనేజ్మెంట్స్ని అడుగుతానో డబ్బులు రాక రెండేళ్ళకెళ్ళి మేము ఇబ్బందులు పడుతున్నాం అంటున్నారు. వీళ్ళకి తక్షణమే ఇవాళ ఏంటంటే సమస్యకు పరిష్కారం తీసుకురావాలి. మీరు ఒక మీ వల్ల కాకపోతే హయ్యర్ ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఎవరికైనా ఇవ్వండి. మిమ్మల్ని కలవడానికే స్టూడెంట్ ఆర్గనైజేషన్లకు కష్టమవుతాను.
మేనేజ్మెంట్ అసోసియేషన్లకు కష్టమవుతుంది. మీరు టైం ఇయ్యరు, సమస్యలకు పరిష్కారం చేయరు. విద్యార్థులు ఇవాళ వాళ్ళ భవిష్యత్తు మొత్తం ఆగమయం అవుతున్నది. ఇవాళ ఎవరు ఎస్సీ ఎస్టీ బీసీల మీద మీ కక్ష సాధింప? ఇవాళ వాళ్ళ ఓట్లేసుకొని మీరు కుర్చీలు ఎక్కుతారు, కానీ వాళ్ళ సమస్యల పట్ల మీకు చిత్తశుద్ధి ఉండదా? అలా కొంత కొంత విడుదల చేసినా ఇటు విద్యార్థులు మంచుకుంటారు, ఇటు గవర్నమెంట్ మంచుకుంటుంది, వాళ్ళ భవిష్యత్ అంధకారంలో నెట్టకుంటుంటుంది. ఇవాళ లక్షలాది విద్యార్థులు ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయిన విద్యార్థులకు ఇటు పీజీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది. సర్టిఫికేట్ తీసుకోవాలంటేనో ఇటు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు అయితేంది, ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ అయింది, వాళ్ళకు ఫండ్స్ రాక మీ దగ్గరికి చెల్లించలేదు కాబట్టి చెల్లించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఈ సతమతంలో పిల్లల భవిష్యత్ ఆగమవుతారు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు తక్షణమే ఆలోచించి, మీరు ఫినాన్స్ మినిస్టర్ గారితో ఆలోచించి ఫైనల్ ఇయర్ ఇంటర్ కంప్లీట్ అయిన ఫైనల్ ఇయర్ విద్యార్థులకు తక్షణమే, డిగ్రీ ఫైనల్ ఇయర్ పిల్లలకు, పీజీ ఫైనల్ ఇయర్ పిల్లలకు వాళ్ళకి చెందవలసిన స్కాలర్షిప్లు రీఎంబర్స్మెంట్ వెంటనే చెల్లిస్తే భవిష్యత్తులో రోడ్డు మీదకి ఎక్కే ప్రసక్తి ఉండదు. మీరు గాక ఇలానే పెండింగ్ పెట్టుకుంటూ పోతే అన్ని స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఏకతాటి మీద తీసుకొచ్చి బహుజనులందరూ రోడ్డు మీదకి ఎక్కితే మీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించండి.
జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు హన్మకొండ నగరంలో ఆర్ట్స్ కళాశాల ముందు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్, ఫీజు రీయింబర్స్మెంట్ 8,000 కోట్ల పైచిలుకు రూపాయలు విడుదల చేయాలని జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం చెప్పేది ఒకటే, పేద విద్యార్థుల జీవితాలతోటి, పేద విద్యార్థుల ప్రాణాలతోటి మీరు ఆడుకుంటున్నారు. భవిష్యత్తులో కనుక మీరు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు విడుదల చేయకుంటే రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. అసలు ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి కూడా లేరు 2 సంవత్సరాల నుంచి. వెంటనే రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి కేటాయించాలి. రాష్ట్రంలో విద్యారంగ సమస్యలను పరిష్కరించుకుంటే పెద్ద ఎత్తున SFI ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తున్నాం.